Ramoj టీవీకి స్వాగతం.
కిమ్స్ స‌వీరాలో ఘ‌నంగా వినికిడి దినోత్సవం. వినికిడి సమస్త ప్రాణకోటికి భగవంతుడు ఇచ్చిన ఓ అద్భుతమైన వరం. దాని సాయంతోనే మన చుట్టూ ఏం జరుగుతుందో కళ్ళు మూసుకొని కూడా తెలుసుకోవచ్చు. మన మనసు ప్రతిస్పందించాలంటే కంటితో చూడాలి లేదా చెవులతో వినాలి. కొందరికి ఈ వినికిడి సామర్థ్యం పుట్టుకతోనే ఉండదు. అలాంటి వారిని అలాగే వదిలివేయకుండా కాక్లియర్ ఇంప్లాంట్ శస్త్రచికిత్స చేయిస్తే బ్రహ్మాండంగా వినగలగడమే కాకుండా చక్కగా మాట్లాడే అవకాశం కూడా వస్తుంది అని డాక్టర్ రాఘవేంద్ర రెడ్డి తెలిపారు. అనంతపురంలోని కిమ్స్ సవీరా ఆసుపత్రిలో కాక్లియర్ ఇంప్లాంట్ శస్త్రచికిత్స నిపుణుడైన ఆయన ఆధ్వర్యంలో ఇప్పటివరకు ఇరవై ఆరు మందికి పూర్తిగా ఉచితంగా ఈ ఆపరేషన్లు చేశారు. ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా శనివారం ఆసుపత్రి ప్రాంగణంలో ఈ పిల్లలందరితో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. వీటిలో పిల్లలంతా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రముఖ సామాజికవేత్త తరిమెల అమరనాథ్ రెడ్డి మాట్లాడుతూ, శస్త్రచికిత్సలు చేయించుకున్న పిల్లలు ఎలా మాట్లాడగలుగుతున్నారు, సమాజంలో సగర్వంగా ఎలా నిలవగలుగుతున్నారు అనేది ఈ కార్యక్రమంతో బాగా స్పష్టమయ్యింది. పిల్లలు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. వివిధ రాష్ట్రాలను ప్రతిబింబించేలా దుస్తులు వేసుకొని యావత్ దేశాన్ని చూపించడం ముదావహం అని చెప్పారు. ఈ కార్యక్రమంలో కిమ్స్ సవీరా hospital medical director doctor Abib Raja, anaesthesia doctor Ravishankar, paediatrician doctor Mahesh, audiologist doctor Nagireddy పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆ, ప్రపంచ వినికిడి దినోత్సవము, వరల్డ్ హియరింగ్ డే సందర్భంగా ఆ, మేము ఇక్కడ ఆ, ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. ఆ, అదేంటంటే కాక్లియర్ రిసిపియంట్స్ మీట్. అంటే కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ చేయించుకున్న పిల్లలందరినీ ఒక చోట గ్యాదర్ చేసి వాళ్ళకు కల్చరల్ యాక్టివిటీస్ కొన్ని ఏర్పాటు చేశాము. ఆ, ఇది ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే టు క్రియేట్ అవేర్నెస్, ప్రజల్లో అవగాహన పెంచడం కోసము, ఆ, ఈ వినికిడి సమస్య గురించి, ఆ, పిల్లల్లో వినికిడి లోపంని త్వరగా గుర్తించి ఈ సర్జరీ చేయించడం వల్ల ఆ, మనం వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ సర్జరీ జనరల్ గా ఆ, బయట చేయించాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఆ, ఎనిమిది నుంచి పది లక్షలు ఒక సైడ్ చేయించాలంటే, రెండు సైడ్లు చేయించాలంటే పదహారు నుంచి ఇరవై లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఆ, అలాంటి సర్జరీ మన ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ మరియు అడిప్ పథకం ద్వారా ఆ, ఈ కిమ్స్ సవేరా హాస్పిటల్లో ఆ, ఉచితంగా మనము చేస్తున్నాము. సో ఈ విషయం అందరికీ ఆ, తెలియాలని ఈ ప్రోగ్రాము అరేంజ్ చేశాము. సో ఇప్పటి వరకు మనము సక్సెస్ఫుల్ గా ఇరవై ఐదు మంది పిల్లలకు ఈ సర్జరీ చేయగలిగాము. అందరూ కూడా ఆ, బాగా వినగలుగుతున్నారు. వాళ్ళలో చాలా మంది మాట్లాడగలుగుతున్నారు కూడా. ఆ, ఆ, ఈ ఆపరేషన్ తర్వాత రెండు సంవత్సరాలు స్పీచ్ థెరపీ, ఆ ట్రైనింగ్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ గవర్నమెంట్ ఇస్తా ఉంది. సో మేము అది ఆ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ రన్ చేస్తున్నాము. సో ఎటువంటి ఖర్చు లేకుండా వాళ్ళకి ఆ, వినికిడి ప్లస్ మాటలు రెండు వచ్చేలాగా మనం చేయగలము. సో ముఖ్యంగా ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము.
ఆ, ఇప్పటి వరకు ఇరవై ఆరు మంది పిల్లలకి చేసాం. ఇరవై ఆరు మంది పిల్లలు. ఆ, మన గవర్నమెంట్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారము, అంటే సైంటిఫిక్ డేటా ప్రకారము, ఆ, ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి మనము ఈ సర్జరీ చేస్తే వాళ్ళకు ఆ, వినపడడం బాగుంటుంది. At the same time language బాగా ఫ్లూయెంట్ గా వేరే పిల్లలతో సమానంగా మనం వాళ్ళని పికప్ చే అయ్యేలాగా చేయొచ్చు. ఈ సర్జరీ ఎనీ ఏజ్ గ్రూప్ కి మనం చేయొచ్చు. బట్ గవర్నమెంట్ లిమిట్ ఏంటంటే up to five years age group వరకు government free of cost permission ఇస్తుంది పెద్దవాళ్ళకి.
అనస్థీషియా సంబంధించిన హెడ్ ఆఫ్ the department గా ఉన్నాను ఇక్కడ. ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్ అంటే కాక్లియర్ ఇంప్లాంట్ కి సంబంధించిన క్లిష్టమైన ఆపరేషన్లు చేయాలంటే దాంతోపాటు ఆ పిల్లలకు అంటే చిన్న పిల్లలకు లెస్ దెన్ ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలకు మత్తు ఇవ్వడానికి, దానికి ముందు అంటే మత్తు ఇవ్వడానికి ముందు వాళ్ళు మిగతా ఆర్గన్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా, ఏమైనా కంజనైటల్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయా లేదా అని చూసుకోవడానికి సంబంధించిన వర్కప్ చేయడానికి కావాల్సిన ఇన్వెస్టిగేషన్ కానీ ఎక్విప్మెంట్ కానీ, తర్వాత మత్తు మందు ఇవ్వడానికి సంబంధించిన మందులు కానీ, దానికి సంబంధించిన equipment, sterile operation theatres, post operative management చేయడానికి సంబంధించిన సపరేట్ వార్డు, దానికి సంబంధించిన స్టాఫ్ అందరూ మన దగ్గర సఫిషియెంట్ గా ఉండడం వలన, ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ అండ్ నర్సెస్ ఉండడం వలన మన ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా ట్వంటీ సిక్స్ మెంబర్స్ కి చేసి ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా వాళ్ళని బయటకు తీసుకొని రావాల్సి వచ్చింది. అనస్థీషియా అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది వీళ్ళలో. సో మాతో పాటు కూడా డాక్టర్ మహేష్ గారు ఉంటారు, పీడియాట్రిషియన్. ఆయన కూడా ఆయన రోల్ ఎంత ఇంపార్టెంట్ అనేది ఆయన కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Good morning everyone. నా పేరు డాక్టర్ మహేష్ అండి. నేను పీడియాట్రిక్ కన్సల్టెంట్ ఇక్కడ. సో పిల్లలకి కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీకి వెళ్ళే ముందు వాళ్ళకి పుట్టుకతో నుంచి ఏమన్నా వేరే ఇబ్బందులు ఏమన్నా వచ్చాయా, అవన్నీ ఎవాల్యుయేట్ చేయడము ఈ కార్యక్రమంలో మొదటి ముఖ్య ఇంపార్టెంట్ అనమాట. సర్జరీకి వెళ్ళే ముందు వాళ్ళ హైట్ ఎలా ఉన్నారు, వెయిట్ ఎలా ఉన్నారు, వాళ్ళ రక్తహీనత ఏమన్నా ఉందా, అవన్నీ ఎవాల్యుయేట్ చేసి దాని తర్వాత సర్జరీకి ఫిట్నెస్ అయిన తర్వాత సర్జరీ చేసిన తర్వాత వాళ్ళకి మళ్ళీ జ్వరం కానీ పెయిన్ కానీ వేరే ఇష్యూస్ ఏమన్నా అవన్నీ కూడా పీడియాట్రిషియన్ సార్ట్అవుట్ చేస్తాం అనమాట. ఇప్పటి వరకు ఇరవై ఆరు మంది పిల్లల్లో మనం సర్జరీ చేయడం జరిగింది. ఈ ఇరవై ఆరు మంది పిల్లలలో కూడా ఎటువంటి ఇబ్బంది అనేది కలగలేదు పోస్ట్ ఆపరేటివ్ పీరియడ్ లో. సో అన్ని కూడా క్లియర్ గా వెళ్ళడం జరిగింది అనమాట. ఓకే.
నా పేరు డాక్టర్ అబీబ్ రాజా అండి, సూపరింటెండెంట్ ఆఫ్ the hospital. మెయిన్గా పేరెంట్స్కి బిలో ఫైవ్ ఇయర్స్ మెయిన్గా ఉండే పిల్లలకి వాళ్ళ పిల్లలు వినపడుతుందా లేదని ఐడెంటిఫై చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. Because వినపడితేనే వాళ్ళ మాటలు కూడా వస్తుంది. వినపడకుండా ఆ, లేదు వినపడలేదంటే తర్వాత మాటలు కూడా సరిగా లేదు, ఆ, సరిగా రాదు. సో ఎంత అర్లీగా ఐడెంటిఫై చేసుకొని కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటారో కంపల్సరీ ఆ పిల్లలు లైఫ్ లాంగ్ బాగా మాట్లాడతారు, వినపడుతుంది, మాటలు రెండు బాగా వస్తుంది. సో దానికి మెయిన్ ఇంపార్టెంట్ ఈ కాక్లియర్ ఇంప్లాంట్ ప్రోగ్రామ్. సో అందరూ ఇది చేయడం లేదు కాక్లియర్ ఇంప్లాంట్ ప్రోగ్రామ్. సో ఇక్కడ కిమ్స్ సవేరాలో we are doing that in Aarogyasri itself. ఆరోగ్యశ్రీనే complete గా వాళ్ళు ఏం మనీ పే చేయాలని అవసరం లేదు, కంప్లీట్ గా ఆరోగ్యశ్రీలోనే చేయొచ్చు. With the efforts of efficient team, Doctor Raghavendran E N T surgeon, Doctor Ravishankar chief anaesthetist, Doctor Mahesh pediatrician, వీళ్ళందరూ complete team work with the nursing staff and the speech therapist. ఇది పెద్ద benefit to the children. So compulsory మన పిల్లలు బాగా మాట్లాడుతున్నారా, వినపడుతుందా అని ఐడెంటిఫై చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. Thank you.